ఇక ఎవరు దొరుకుతారా? దేవుని బిడ్డలు, వారిని నేను చెడగొట్టాలి. లేదా ఎక్కడ దేవుని పని జరుగుతుంది, నేను ఆ పనిని చెడగొట్టాలి. లేదా ఏ కుటుంబములో దేవునితో సంతోషంగా ఆనందంగా ఉన్నారు, దేవునితో సహజీవనం చేస్తూ ఆశీర్వాదకరంగా ఉన్నారు అని వెదికి ఆ కుటుంబాలను చెడగొట్టే పనిలో వాడు పడ్డాడు. వాని ఏకైక లక్ష్యం, లక్షణం చెడగొట్టే పని. దేవుని పని చెడగొట్టాలి, దేవుని బిడ్డలను చెడగొట్టాలి, దేవుని బిడ్డల కుటుంబాలను చెడగొట్టాలి. ఇది వాని యొక్క పని. అయితే.